దేవుని బిడ్డలారా, ఈ దినము యెషయా యాభై ఆరు ఏడవ వచనాన్ని ధ్యానిద్దాం. నా ప్రార్థన మందిరంలో వారిని ఆనందింపజేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలో దేవుడు వారిని ఆనందింపచేయునని, ఇశ్రాయేలీయులను ఆనందింపచేయునని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుని మందిరములో మనకు ఆనందము ఉంటుంది. దేవుని మందిరములో మనకు దేవుని దర్శనం ఉంటుంది. దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఆయన మనం దర్శించి మన అవసరతలను తీరుస్తాడు, మనల్ని ఆనందింపచేస్తాడు. కాబట్టి దేవుని మందిరము చాలా ప్రాముఖ్యమైనది. దేవుని మందిరములోనే మనకు కృపాక్షేమములు దొరుకునని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుడు దేవుని మందిరాన్ని ప్రేమించడానికి మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.